హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి.
ఈ రోజు వీడియో ఏంటిది నర్సక్క మరి?
ఈ రోజానే ఎప్పటి నుండో మన సబ్స్క్రైబర్స్ అయితే మనము మన వీడియోలు అంటాం కదా, మీదేం కూర అంటే ఎల్లిపాయ కారం రుద్దిన్నే ఇయ్యాలా అని. పాపం వాళ్ళు ఎప్పటి నుండో ఎల్లిపాయ కారం ఎట్లా చేస్తారో నర్సక్క ఒకసారి చూపియవా అని అడుగుతుర్రు.
మళ్ళా సీరియల్ గురించి ఆడోళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయో ఒకసారి మాకు చూపియ్యరా అంటుర్రు.
అసలు మేము సీరియల్స్ చూడమండి, కానీ బయట ఆడోళ్ళు ఎట్లా ముచ్చట్లు పెట్టుకుంటారు అనేది కొంచెం మీ గురించి అట్లా మాట్లాడతాం.
తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే మేము సీరియల్స్ చూడం కాబట్టి మాకు అలా ఏం జరుగుతుంది అనేది తెలియదు. బట్ మా ఓన్గా అసలు మనం సీరియల్స్ చూసేటప్పుడు ఎంత టెన్షన్ పడతారు, ఎట్లా ఓడతారు, ఏం కథ, ఆడోళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయి సీరియళ్ళ గురించి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నా.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అయితే దోస్తులు, మా స్టైల్లో మేము ఎల్లిపాయ మిరం ఎట్లా చేసుకుంటామో మీకు చూపిస్తాం. మీరు కూడా ఇట్లా ట్రై చేయుర్రి. మంచిగా వేడన్నంలా ఇది వేసుకొని గింతంత నూనె పోసుకొని తింటే నీ అక్క మజా ఉంటది, మజా. మంచిగా ఏ చికెన్ పని చేయదు, ఏ మటన్ పని చేయదు. మేమైతే మా పల్లెటూర్లల్లా కూరలు లేనప్పుడు ఇదే కారం రుద్దుకుంటాం, మంచిగా 2-3 రోజులు తింటాం. అయితే మీరు అడిగారు కదా ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు అనేది, మీకు చూపిస్తా చూడుర్రి, మీరు కూడా చేసుకోర్రి. చేసుకున్నాక ఎట్లుంటుందో నాకు కామెంట్ పెట్టుర్రి. అయితే కావాల్సిన పదార్థాలు ఏంటి అని అంటే ఎల్లిపాయలు, గింతంత జీలకర్ర, కారపొడి, ఉప్పు. ఇక చూడుర్రి, ఫస్ట్ ఇలా ఏమెయ్యాలనంటే ఫస్ట్ ఎల్లిపాయలు వేయాలి. ఎల్లిపాయలు వేసి గింతంత దంచినట్టు వేయాలి. కొంచెం దంచినాక జీలకర్ర వేయాలి. వేసి రాళ్ళ ఇక దంచుర్రి కొంచెం. ఇక కొంచెం మళ్ళీ దంచినాక ఇప్పుడు కారం ఉప్పు వేయాలి.
ఇదేంది మా నర్సి వంటల ప్రోగ్రాం గిట్ల పెట్టింది ఏంది?
కారం ఉప్పు వేసి రాళ్ళ ఇక దంచుర్రి మంచిగా. రోటికి పక్క పొంటి అంటుతా అంటది, అదంతా ముందు కనుక్కుంటా మంచిగా దంచుర్రి.
ఓ నర్సి, ఏమైందే ఇలా వంటల ప్రోగ్రాం పెట్టినావు?
ఓ మల్లక్క, మన సబ్స్క్రైబర్స్ పాపము ఎప్పుడు సుందో ఎల్లిపాయ కారం అంటుర్రు మీరు ఊకే వీడియోలల్లా, అది ఎట్లా చేస్తారో జర చెప్పుర్రి అని అన్నారు. ఇక వాళ్ళ గురించే ఇలా చెప్పుతాన్న, పాపం వాళ్ళు కూడా చేసుకొని తింటారట మల్లక్క.
అవునా? అయ్యో చెప్పు చెప్పే, నేను డిస్టర్బ్ చేస్తాను కానీ నిన్ను. చెప్పు చెప్పు.
గింతేనుల్లా, మంచిగా ఈజీగా ఉన్నది కదా, మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఇట్లా తినబుద్ధి కాకపోతే ఏం చేయాలనంటే పొయ్యి మీద ఒక గంజి పెట్టుకొని అలింతంత నూనె పోయుర్రి. ఆ నూనె పోసినాక నూనె వేడెక్కినాక ఈ ఆవాలు, జీలకర్ర, పసుపు, కళ్యమాకు, కొత్తిమీరకేయుర్రి. అవి గోలినాక ఎల్లిపాయ కారం తీసి అల్లెయ్యుర్రి. ఇక మంచిగా ఉంటదిలే. ఇంకా ఫైనల్ మన లుక్ ఎట్లా వచ్చిందో మీకు చూపిస్తా ఎల్లిపాయ కారంది. ఇగో చూడుర్రి, మంచిగా పొడి పొడి అయింది కదా. ఇగో గిట్ల కావాలి, మంచిగా ఎల్లిపాయ, జీలకర్ర, మంచిగా కారం, ఉప్పు అంతా పట్టుకుంటదిల్లా. ఇక ఎప్పుడు పడితే అప్పుడు మనం వేడన్నంలా తింటే గింత నూనె పోసుకొని కమ్మగా ఉంటది. ఒకసారి ట్రై చేయుర్రి, మళ్ళీ నాకు ఎప్పుడు ట్రై చేసినోళ్ళు, ఓకేనా?
నీకేందే నర్సి, వంటలు సూపర్ చేస్తావు గాని.
ఏ ఊక మల్లక్క, ఎప్పుడు చూసినా నన్ను పొగుడుతూనే ఉంటావు. ఇక ఇప్పుడు ఏం వీడియో అంటే ఆడోళ్ళు సీరియల్ల గురించి ముచ్చట్లు పెట్టుకుంటే ఎట్లుంటది అనేది మళ్ళీ ఇంకోటి తీద్దాం, సరేనా? అబ్బాయి సీరియల్ ఎంత ముద్దుగుండే, అయిపోయిందట్టే అయిపోయింది, మళ్ళా సురువు చేసిర్రు. అయ్యో ఆ బొడ్డు వత్తాంది కదా, దీనికి సిగ్గు లేదు మానం లేదు. దీనికి ఆల్రెడీ పెళ్ళి అయింది, దీనికి పిల్లలు ఉన్నారు, మళ్ళా ఇది వాణ్ణి ప్రేమిస్తాంది. పెళ్ళమేనా నువ్వునైగా? అయ్యో అది కత్తి పట్టుకుని వస్తాంది కదా, పూసుకున్న దీన్ని కొడుతుందా ఏంది?
అబ్బా సీరియల్ చూస్తున్నావా ఏ?
ఓ మల్లక్క కుసో కుసో, డిస్టర్బ్ చేయకు.
అయ్యో ఆ దొంగ ముండ కత్తి పట్టుకొని వస్తుంది కదా, నే దీన్ని కొడుతుందా ఏంది?
ఏమో మల్లక్క ఎట్లా పాడైందో.
ఓ నర్సి, బువ్వెద్దు రాయే.
ఏ ఆగాగు, ఈడ సీరియల్ వత్తందంటే నువ్వేమో బువ్వ అంటావు, వేసుకొని తినిపో.
నువ్వు వేసేదాకా నేను తినా, ఏద్దుపా.
అరే ఆగవయ్యా నువ్వు.
ఆగు ఆగు, దొంగ ముండ కత్తి పట్టుకొని వత్తాంది. ఈ బిత్తిరిదేమో చూస్తలేదేమే, ముంగటికే మూతులు చాపుకుంటా చూస్తాంది ఇది.
అరే జరగడు చూడే, ఒకసారి వెనకకు చూడే, వెనక నిన్ను కొడుతుంది అత్తాందే.
ఓ నర్సి, పొద్దుగాల మొదలు పెడితే రాత్రి పొద్దు ఇక్కడ దాకా సీరియల్ చూస్తావు. ఇక నేను గా వార్తలు చూస్తా అంటే కూడా చూడనిత్తలేవా, ఏందన్నట్టే నీ కథ?
నువ్వు ఇంకోటి కొనుక్కో, నేను ఈ సీరియల్ చూడకపోతే బతకలేను. ఎప్పుడు ఏమైతుందా అని అగులు బుగులు అవుతాంది నాకు ఇక్కడ. ఏమో మళ్ళీ ఒక్కరోజు చూడకపోతే ఆ ముచ్చట ఎటు పోతుందో అన్నది దడుంటది నాకు, రోజు చూడాలి.
అయ్యో పోతాందే, ఈ బిత్తిరిది ముందుకు ఎందుకు చూస్తాంది? ఒకసారి వెనకకు చూస్తే ఏమైతాంది?
అబ్బా గంతకు దక్క బొంతున్నారు ఇద్దరిద్దరే.
కాదు, దాని అత్తముండ దాన్నే ఉంటుంది, దాని కొంచెం కూడా లేదు, చూసి కూడా చూడనట్టే ఉంటుంది. చూడు మల్లక్క నువ్వు.
అవును నిజంగానేనేమే. అయ్యో వచ్చిందే దగ్గర దాకా, పొడుతుందా ఏందే?
అత్తాంది అత్తాంది అత్తాందాగో.
ఊర్ని అవ్వా, అది అంతా ఉత్తదేనే, అది యాక్టింగ్ అంటారు. ఇంకా నిజమైతే మీరేడుంటారు కానీ.
అబ్బా పొడుతుంది ఏందే?
ఏ పొడవది పొడవది కానీ. అయ్యో అల్ల పని మనిషి కోడిని పట్టుకొచ్చిండు, కోడిని కొయ్యడానికి అది కత్తి తెత్తాంది. అబ్బా మనం ఏమో అనుకుంటాం కదా మల్లక్క.
ఈ అవ్వ ఈ సీరియల్ పాడుగాను, గింత అంతసేపే ఇత్తరేమే. అరవడేసేమో 10 నిమిషాలు ఇస్తారు, సీరియల్ ఏమో 2 నిమిషాలు ఇస్తారు. ఆయనకి ఏడ పని లేదు, అరవడేసి ఎవడిత్తాండో గాని.
నీ అక్క వాడెవడో తెలవాలి కానీ వాని పంట సాపి ఎద్దు నేను పోయి.
ఓ నర్సి, అది అరవడేసి వత్తాంది కానీ జర బువ్వెద్దు పాయే.
అరే నేను నీకు బువ్వేసేటప్పుడు ఆయన వచ్చిందనుకో, అది మిస్ అయితే నేను. పో పో వేసుకొని తినిపో.
ఓర్ని అవ్వా, సీరియళ్ళ గురించి మొగుణ్ణి కూడా పట్టించుకుంటలేవు కదనే. లాస్ట్కు మొగుళ్ళను కూడా వదిలేస్తారు మీ ఆడోళ్ళు సీరియళ్ళ గురించి.
మీ మొగుళ్ళుండేం చేస్తారు? అబ్బా సీరియల్ చూత్తనన్నా జరసేపు నిమ్మలం అవుతుంది పానం.
అబ్బో మీరు భలే ఉన్నారే నిజంగా.
ఓ నర్సక్క, మా ఇంట్లో మా టీవీకి ఏం పుట్టిందో, డిష్ పోయింది కాదు. రాయే రాయే, ఈడ కూసుందురా.
అబ్బా ఇద్దరు పోయి ముగ్గురు అయ్యారు కదా.
అబ్బో గిది సీరియల్ మంచిగానే తీస్తుంది కానీ ఏదో ముచ్చట అయిందట కదా మల్లక్క, నీకెరికేనా?
ఓ నర్సక్క, అది ఇది పాడుగాను చచ్చిపోయింది కాదు, దీనికి దీని ఎత్తు కొడుకున్నాడు, దీని ఎత్తి బిడ్డ ఉన్నది. ఆయంత ఇది పాపం ఎవరినో ఉంచుకున్నది. అదే సీరియల్లా వాని పేరేందో నాకు అత్తలేదు కానీ వాణ్ణి ఉంచుకున్నది.
అవునానే?
పాపం వాని పెళ్ళం బిడ్డలకు ఈ దొంగ ముండ వాపిందే. ఇక వాపినాక ఆడు దీన్ని పట్టుకొనే ఉన్నాడు. ఆయంత ఎటో పోతుర్రట కార్ల, కార్ల వంగ యాక్సిడెంట్ అయిందట. ఇక ఇది చచ్చిపోయింది, వానికి కాలో చేతికో ఏమో అయిందట.
చూసినావా, పాపం ఎక్కడికి పోదు. మనం చేసుకున్న పాపం మనకే ఎన్ని రోజులైనా మంచిదే, తిరిగి మనకే కొడుతుంది. అందుకే ఒకళ్ళకు పుణ్యం చేయకున్నా మంచిదే గాని పాపం మాత్రం చేయకూడదు.
నిజమేనే నర్సి, ఆయంత వాడికి ఇదంటే పిచ్చట. వానికి చిన్న పోరగాళ్ళు ఉన్నారట పాపం, వాళ్ళని ఇడిచిపెట్టిండు. ఇక దీని ఎంబడవాడి ఆయంత ఇది చచ్చిందని వాడు 4 రోజులకు చచ్చిండే.
ఓర్ని అవ్వా, దీనికోసం వాడు చచ్చిపోయిండా? పాపం వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, అని భార్య పరిస్థితి ఏంది?
ఇక ఏం చేస్తారు నర్సక్క, బతుకుతారు ఎట్లనో, లోకం మీద లేరా? ఆనికి పెళ్ళం ఉండంగా దీంతోటి వాయే. ఓ దీన్ని బంగారం బుజ్జికొండ అనుడు, ఇదంటే పడి పడి చచ్చిపోవుడు.
ఏందో ఏమోనే, లోకం పాడుగాను బాగా చెడిపోతారు.
అబ్బా, గీ సీరియల్ వత్తాంది, నాకు బాగా ఇష్టం. ఇది వత్తదనే జప జప మీ ఇంటి కురికి వచ్చిన, మా టీవీ బంద్ అయినాక.
ఓ నర్సి, ఇలా బువ్వ ఎత్తవా ఎయ్యవే?
ఓరి ముసలోడా, నీకు అప్పుడే వేసుకొని తినమన్నా, నాకు తిక్కే లేచిందనుకో, ఇగో ఇదే పీట పట్టుకొని చంపుతా, సక్క పోయి తినిపో. నేను సీరియల్ చూస్తాండగా వచ్చి గెలుకుతావు నన్ను.
అబ్బో, భలే ఉన్నరే మీరు నిజంగా. ఈ సీరియల్ ఎవడు కనిపెట్టిండో గాని వాడిని పొట్టు పొట్టు తన్నాలే.
నువ్వీడా ఉండి అదరాకు నడు.
పోతానా పోతానా, మీ ముచ్చట్లు చూస్తా అంటే నాకు పిసలేత్తాంది అబ్బో.
ఇల్లు ఎప్పుడు కలుస్తారు ఏం కథ? పాపం వాడు దానికోసం పిచ్చోడైతాండు, ఇదేమో పాపం పాము లెక్క మారబట్టే తేలబట్టే.
ఏమోనే.
అయ్యో, కరెంట్ పోయినేమి ఇప్పుడు?
ఓ ఆన్ మీద మన్ను పోతే, ఆన్ బొంద పెడితే, వాన్ దినాలైతే. మంచి సీరియల్ కూడా వాడు కరెంట్ తీసేసిండేమే మల్లక్క, వానికి ఏం పోయే కాలం?
ఏమో పాడుగాను, ఇది ఒక్క సీరియల్ అయిపోయినాక నన్నా తీసేత్తే అయిపోవు కదా. వాన్ బొంద పెడితే ఈ కరెంటోనికి ఏడ పని లేదు, ఊకే ఊడవిక్తా అంటాడు. మరి వానికి ఏమనిపిస్తుందో ఏమో. అరే ఏ ఊళ్ళో లేదే గింత అద్మానం, మన ఊళ్ళోనే ఊకే కరెంటు పోతుంది. నీ అక్కగా పక్కూర్లల్లా 24 గంటలు ఉంటాంది.
ఇక నేను జనరేటర్ పెట్టించుకుంటా మల్లక్క సప్పుడేకా. ఇక కరెంట్ పోతే అది ఆన్ అవుతుందట, మంచిగా చూడొచ్చు.
పెట్టించుకో నర్సక్క, మంచిగా మేము కూడా వచ్చి మీ ఇంట్లోనే కూర్చుంటాం.
అవు అవు, నేను పైసలు పెట్టి పెట్టించుకుంటా, మీరు వచ్చి ఉత్తగానే టీవీ చూస్తారే.
అయ్యో, నువ్వైతే పెట్టియలేవే. ఈ కరెంటు మునుగ ఇంకా వచ్చి పాడైతలేదు, సీరియల్ వచ్చే టైంకే పోతుంది. అబ్బో నర్సక్క, మీ ఇంట్లో బాగా ఉడుకుతాంది, జరగ చెట్టు కింద కూర్చుందాం పాలేవు.
ఆ, పాయే పా, కరెంట్ వస్తే ఎట్లా తెలవాలే మనకు?
ఏమి పంక సప్పుడు అక్కడి దాకా వత్తది పాయే, గీన్నేనాయే మనం కూర్చునేది.
ఆ, దా, దా మల్లక్క.
అబ్బా, ఈడ ఎంత చల్లగుందే. ఆన్ బొందబెట్ట, ఇంకా కరెంట్ ఇత్తలేడు. మంచి మంచి సీరియల్ అయిపోతున్నాయి.
ఏమో గాని గా సీరియల్ నువ్వు చూస్తావా మల్లక్క? పాపం వానికి పెళ్ళమంటే బాగా ఇట్టం, పెళ్ళానికేమో ఇంకొకటి ఇట్టం. అదేమో వానెంబడబోతది, వీడేమో దీనెంబడబోతాడు.
నేను మా చూస్తా నరసక్క, దానికి కొంచెం అన్న సిగ్గు లేదు. వీని దగ్గర ఏమున్నది, వాని దగ్గర ఏం లేదు. అబ్బా అబ్బా, మొగుడిని ఇడిచిపెట్టి వాని దగ్గరికి ఉరుకుతా అంటది ఊకే. ఇక అట్లా అలవాటు అయిపోయిర్రు, మరి ఏం చేద్దాం?
గల్లా ఒక దాంట్లో అత్త కోడళ్ళు మస్తు లొల్లి పెట్టుకుంటారే. పాపం కోడల్ని చూస్తే అత్త ఓర్వనే ఓర్వది, ఊకే పుల్లలు పెట్టించి కొడుకుతోని కొట్టిపియాలని చూస్తది. పాపం అదేమో పిల్లి కూన లెక్క ఏడ్చేది ఏడుతది.
అవునా సక్క, అల్లా మామగాడు కూడా పాపం దీన్ని ఇట్టపడతాండు కోడల్ని. దీని మీద ఇట్టముండి కొడుకు దీని మీద అన్ని ఎక్కించుకుంటే చెప్తాండు కోడల్ని వదిలేయాలని. వీడు ఉంచుకుంటాడు కావచ్చు మామగాడు మరి. ఏం పాడునే ఇవి చూస్తా అంటే మళ్ళీ రేపేమవుతుందో రేపేమవుతుందో అని నాకు అంత దడదడలేసి పాడైతాంది.
వాడేమో అర్ధగంట సీరియల్ కు 20 నిమిషాలు అరవడేసే ఇస్తాడు, 10 నిమిషాలే సీరియల్ ఇస్తాడు. నీ అక్క రేపటి రోజున ఎవరన్నా వచ్చి అడిగిర్రు అనుకో, జరా 20 నిమిషాలు సీరియల్ ఇయ్యుర్రయ్యా అని చెప్పుదాం మనం.
ఆడెవడో గుంజగాడు అడుగుతాడు తీ మనల్ని.
ఓ మళ్ళీ నువ్వు గీడున్నావే, పొయ్యి మీద పాలు పెట్టొచ్చినావు, అన్ని మాడిపోయినాయి. ఏమిటికొచ్చినవే ఇటు?
అయ్యో మల్లయ్య బాపు, మేం సీరియల్ చూసుకుంటున్నాం కాదు.
ఈ సీరియళ్ళు పాడుగాను, ఏం సీరియళ్ళు పాడైనాయి? అవునే మళ్ళీ నువ్వు సీరియళ్ళ దాంట్లో మోజుల పడి ఏం చేస్తున్నావు అనేది మర్చిపోయి పాడైతివి. మొత్తం గాంజంతా మాడి మసైంది పో.
అయ్యో మల్లయ్య బాపు, ఉండంతి ఏ మళ్ళా ఎట్లనో తోముకుంటది.
ఏం దోముతుందవ్వా దీని సీరియల్ల ముఖంలో చెప్పు. ఆ మొన్న గట్లనే ఓ గంజు పాడు చేసింది, కూరని పొయ్యి మీద వేసింది, మర్చిపోయింది, అచ్చి మీ ఇంటికాడ కూసున్నది. ఆ గంజు నాశనమైంది, అది వారేసింది. ఇక ఇప్పుడేమో ఈ గంజు, ఇట్లా ఎన్ని గంజులు వాడేత్తది మళ్ళీ?
ఓ ముసలోడా, పోతే ఓనిది, నా అవ్వగారింటి కాడ నుండి తెచ్చుకున్న గంజులేనా, నువ్వేమన్నా కొన్నావా?
ఓ నీ అవ్వగారింటికాడ నుండి తెచ్చిన గంజులు ఎప్పుడో గంగల పోయినాయి. ఇవి నేను కొన్న గంజులు. ఆ.
అయ్యో మల్లయ్య బాపు, గంగలవేనే అవి?
మరి అవ్వ, అవి ఇంకా ఉన్నాయా? దీని అవ్వగారు అంత వెండి పెట్టిర్రే ఏంది బోళ్ళు? గప్పుడెప్పుడో పెట్టిన దానికి గిప్పుడు ఉంటాయా? అప్పుడు ఏం లేదవ్వ, రెండు గంజులు, రెండు పళ్ళాలు, రెండు చెంచాలు ఇచ్చిర్రు గంతే. ఆ గంజులకు ఇది నా అవ్వగారు పెట్టిర్రు, నా అవ్వగారు పెట్టిర్రు అని సప్పరిచ్చేదే ఎక్కువ.
అయ్యో, మరి ఆ కాలాన ఎవ్వలకేం పెట్టలేరు. మా వాళ్ళన్నా ఆయనతో పెట్టిర్రు తీ నీ ముఖానికి.
ఇప్పుడు పాలు ఏ నుండి తెత్తవే, ఏ నుండి చాయ్ పెడతావే పొద్దుకి? నాకు చాయ్ తాగపోతే మనసున పట్టది. అటు పాలు నాశనమాయే, ఇటు గంజు నాశనమాయే. మంచిగా సీరియల్ చూసుకుంటా ఈడ ముచ్చట పెట్టుకుంటా కూసున్నావా అవే?
ఓని పాలు మునుగా, గంజు మునుగా, పోతే పోనీతి. ఈడ సీరియల్లల్లా కొట్టుక జత్తురంటే గా పాలకే వచ్చినాయా? 10 రూపాయలు పెడితే పాల ప్యాకెట్ వత్తది.
అవునా? అయితే ఇప్పుడు ఇవన్నిటికంటే నీకు సీరియలే ముఖ్యమంటావు.
అవును మరి, సీరియల్ చూడకపోతే మాకేడ మనసున పడుతుంది?
అబ్బో, మీ ఆడోళ్ళు సీరియల్ చూసుకుంటా ఏం చేస్తాన్నాం, మొగుళ్ళకు అన్నం ఎత్తాన్నామా లేకపోతే ఏం చేస్తాన్నాం, కూర వండినామా బొమ్మ వండినామా అనేది అన్ని మర్చిపోతారు. ఏమున్న టీవీ ముంగట దయ్యాల లెక్క కూసుంటారు, పొద్దుగాల కూసుంటే పొద్ది కాలే.
అరే మరి ఏం చేయమంటున్నవే?
ఏం చేస్తారవ్వా, మీరు భలే ఉన్నారు పోర్రి. మా మల్లైతే రెండు గంజులు పాడు చేసింది. ఇయ్య ఎట్లా కొనుకొత్తదో ఏడ తెత్తదో నేను చూడనే చూస్తా. ఇది నా బుడ్డ గంజవ్వా, నేను మంచిగా కొనుక్కున్న, చిన్నగా బుచ్చి ఉన్నదని. ఇలా ఎప్పుడు సుందో షాయి వేడి చేసుకొని షాయి ఇళ్ళనే చేసుకొని తాగుతాం. ఇప్పుడు ఆ గంజు నాశనం చేసింది. ఆ గంజు తెల్లగా తోమేదాకా దీనికి నాకున్నది ఇయ్యల్లా.
ఓని గంజు మునుగా, గంజు గురించి గంతగానం తిట్టబడుతుంది. ఇక వచ్చినాక రాకుతా తీయి, కొబ్బరి పీసేసి అదే పోతుంది కానీ ఒర్ర కూకే.
అది కొబ్బరి పీసు వేసినా రాకినా పోయేటట్లేదు, ఏం చేసినా పోయేటట్లేదు. నువ్వు ఏం చేస్తావో అది తెల్లగా కావాలి గంజు. అది నా బుడ్డ గంజు, చిన్న గంజు, నేను ఇష్టపడి కొనుక్కున్న దాన్ని.
పోంగా మీద పెట్టుకొని పోతావా గంజు ఇట్లా?
ఓ మల్లక్క, మీ జోకులు పాడుగాను.
మీ లొల్లి కూడా మాకు జోకులు లెక్కనే అనిపిస్తుంది.
నువ్వైతే ఇంటికి రా బిడ్డ, నీ సంగతి చెప్తారా.
నువ్వేంది నా సంగతి చెప్పేది? నేను ఇప్పుడు రానే రాను. ఇంకో రెండు సీరియల్ వచ్చేటి ఉన్నాయి. ఆ కరెంటు పోయి మునిగింది. వాడెవడో నీ అసొంటోడే ఉన్నట్టున్నాడు, తాప తాపకు కరెంటు తీసేస్తాండు. అయ్యో, కరెంటు పోతే మళ్ళీ బాపుని తిడతావు.
ఎవడే ఆ కరెంటు పెట్టేటోడు కూడా నా లెక్కనే ఉన్నాడా? నువ్వు చూసినావా?
ఏయ్ తలగని మీ లొల్లి సల్లగుండా, మీ లొల్లి ఒడవద్దాం గది.
ఏ మొరుతున్నావు పో. కరెంటు పోయిందన్న బాధలో మేముంటే గంజు పోయిందన్న బాధలో నువ్వున్నావు. నీ గంజు పాడుగాను, అల్ల నీళ్ళు పోసి నానబెట్టిపో, వచ్చి తోముతా.
రాయే మరి, ఇంకెప్పుడు వత్తవే?
అరే రెండు సీరియల్ ఉన్నాయ్యా, అయ్యా కరెంట్ వత్తది, చూసత్తా పో.
అబ్బో, మీరు సీరియళ్ళ గురించి దేన్నైనా ఆపుకత్తరు, ఆఖరికి దొడ్డి కచ్చర కూడా ఆపుకుంటారు మీరు అసొంటోళ్ళు.
ఓరు వారి, ఏ ముచ్చట్రా నీది, నీ ముచ్చట పాడుగాను. దొడ్డి కాపుకుంటార్రా ఎవడన్నా?
అబ్బో, మీరు సీరియళ్ళ గురించి మా ఆపుకుంటారు కానీ.
ఏ పో, ఏమొరుతానో వత్తన్నా గాని.
నువ్వేడత్తవే? అబ్బో రాకాశి దానివి, ఆయంత సీరియల్ చూసేదాకా రావు. ఆ సప్పుడేక ఆ సీరియళ్ళకు నువ్వే ఓ రాదే, యాక్టింగ్ ఏపు వాళ్ళకు.
నన్ను తీసుకుంటే మంచిగానే ఉండు, నేను మా వోదును.
ఓ మల్లయ్య బాబు, మీరిద్దరు పోయి యాక్టింగ్ అయిపోర్రే.
చల్, గదింతోనే ఎవడు పోతాడవ్వా?
ఆ, ఇక నీతోని నేను అత్త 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 అంటన్నా కదా.
నువ్వు వచ్చి నా గంజు తోమితేనే బతుకుతావు ఇయ్యల్లా.
అత్తన్న అత్తన్న పో. అయ్యో మల్లక్క, పాలు పెట్టి మర్చిపోయినావా? అయ్యో, నాకు గుర్తుకే లేదే. నేనిక టైం చూసిన, అబ్బాయి టైంకు సీరియల్ వత్తదని దబ్బన ఉరికొచ్చిందే నర్సోళ్ళింటికి. మాకేమో టీవీ లేకపాయే.
ఇప్పుడు గంజు మాడే మల్లక్క, మల్లయ్య బాపు తిట్టబట్టే.
ఇక తిట్టడాయే, మొన్ననే ఓ గంజు వారేసిన, ఎంత తోమినా కర్రెగా పోతలేదని. ఇక ఈ బుడ్డ గంజు చిన్నగా ఉంటది, బుచ్చిగా, అలా చాయ్ పెట్టుకుంటాం ఇద్దరు మందమే. అది మస్తు ఇష్టం మా మల్లయ్యకు. ఇక తోముతా ఏం చేయాలి, రాకుతా కొబ్బరి పీసేసి ఉసుకేసి.
మనం సీరియల్ చూస్తే ఏంది అనేది అంత మర్చిపోతాం, మొగళ్ళని మర్చిపోతాం, మనం చేసే పని మర్చిపోతాం.
అంత పిచ్చి సీరియల్ అంటే మనకు. అవలాలా అయ్యలాలా, చూసిర్రా మన వీడియో? మాకు తెలిసినట్టు మేము చేసినముల్లా. మీరు కూడా గిట్లనే చేత్తరా, గిట్లనే మాట్లాడుకుంటారా? మేము ఎక్కువ సీరియళ్ళు చూడము, అందుకే మీ గురించి చేసినాం. గిట్ల మాట్లాడుకుంటారు ఆడోళ్ళు, ఆడోళ్ళ ముచ్చట్లు గిట్లుంటాయని మన వీడియో ద్వారా మీకు చెప్తున్నాం.
తప్పులుంటే క్షమించుర్రి. అలాగే మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.